Good morning, welcome to your informative friend. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1-12-2023 నుంచి 31-10-2024 మధ్యకాలంలో ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ చనిపోతారో ఆయా పెన్షనర్స్ యొక్క జీవిత భాగస్వామికి spouse పెన్షన్ రైజ్ చేయడానికి ఆప్షన్ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. వీటిలో కొన్ని spouse పెన్షన్స్ భార్యాభర్త డిఫరెంట్ హౌస్ హోల్డ్ నందు మ్యాప్ అయ్యారు అనే రీజన్తో దరఖాస్తు చేసేందుకు వీలు పడలేదు. ఈ సమస్యకి సొల్యూషన్గా మీ గ్రామ డిజిటల్ అసిస్టెంట్ గారి ఓల్డ్ పోర్టల్ నందు మెర్జింగ్ టూ హౌస్ హోల్డ్కి ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరిగింది. ఈ సర్వీస్ పొందడానికి చనిపోయిన వ్యక్తి ఆధార్, డెత్ సర్టిఫికేట్, రైస్ కార్డ్ అవసరమవుతాయి. మొదటిగా డిజిటల్ అసిస్టెంట్ గారి లాగిన్లోని ఫ్యామిలీ మైగ్రేషన్ కింద చనిపోయిన వ్యక్తి హౌస్ హోల్డ్ సెలెక్ట్ చేసి is member alive అనే ప్రశ్నకి నో అని సెలెక్ట్ చేసిన తర్వాత డెత్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు అతని జీవిత భాగస్వామి ఉన్న సెకండ్ హౌస్ హోల్డ్ సెలెక్ట్ చేసి కుటుంబ సభ్యులలో ఒకరి అథెంటికేషన్ తీసుకోవాలి. ఒకవేళ అతని భార్య మాత్రమే ఉన్నట్లయితే ఆమె అథెంటికేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. మీ household merging application digital assistant గారి లాగిన్ నందు సబ్మిట్ చేసిన తర్వాత అప్రూవల్ కొరకు మీ గ్రామ పంచాయతీ కార్యదర్శి గారి లాగిన్కి పంపబడుతుంది. పిఎస్ లాగిన్ నందు అప్రూవల్ అయిన 24 గంటల తర్వాత సింగిల్ హౌస్ హోల్డ్గా అప్డేట్ అవుతుంది. సింగిల్ హౌస్ హోల్డ్గా అప్డేట్ అయ్యాక వెల్ఫేర్ అసిస్టెంట్ గారి ఎస్ఎస్ పెన్షన్ లాగిన్ నందు మీ spouse పెన్షన్ రైజ్ చేయబడుతుంది. యాజ్ ఏ బిగినర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి ఖచ్చితమైన డేటా తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.